Visakha steel plant నాయకుడు అయోధ్య రాము గారు. నమస్తే అండి రాము గారు.
నమస్తే అమ్మా.
నమస్తే, చెప్పండి, మరి visakha ప్లాంట్ లో అక్రమాలు జరుగుతున్నట్టుగా కూడా మరి వెలుగు చూస్తోంది, ఉత్పత్తి రోజు రోజుకు తగ్గిపోతుంది అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. మరి దీని అంతటికి కారణం ఏమనుకోవాలి? అసలు దీని గురించిన విషయాలు ఏంటి?
అక్రమాలు జరుగుతున్నాయి అనేది ఈ రోజే వీరి దృష్టికి వచ్చిందని అడుగుతా ఉన్నా. ఫస్ట్ గా
లేదండి, అప్పటి నుంచి వస్తున్నాయి. మరి ఇప్పటి వరకు కూడా అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? మరి మీ మీ అభిప్రాయం ఏంటి దీనికి సంబంధించి అని నేను అడుగుతున్నాను. ఇప్పుడే దృష్టికి వచ్చిందని కాదు దాని అర్థం.
సాలీనా ఐదు మిలియన్ టన్నుల నుంచి ఆరు మిలియన్ టన్నులు ఉత్పత్తి చేసే కార్మిక వర్గం,
ఉమ్ ఉమ్
నిత్యం నిప్పులు కొలిమిలో పనిచేసే కార్మిక వర్గం పని చేయడం లేదని రకరకాల ఊహాగానాలతో మాట్లాడుతూ ఉన్నారు నాయకులు.
ఉమ్
ఇది వాస్తవం అయితే మరి గడిచిన నాలుగు దశాబ్దాల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి మీరు ఐదు వేల కోట్లు ఇస్తే యాభై ఐదు వేల కోట్ల రూపాయల పన్నులు ఎవరు కట్టారు? ఇదే కార్మికవర్గం కట్టింది. ఐదు వేల కోట్ల రూపాయలు మీరు పెట్టుబడి పెడితే మూడు లక్షల కోట్ల ఆస్తిని పోజేసి ఇదే కార్మిక వర్గం. ఎవరో కొద్దిమంది డబ్బులు తీసుకుని జాయిన్ చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. అది వాస్తవం అయితే యాక్షన్ తీసుకోండి వాళ్ళ మీద, సిబిఐ ఎంక్వైరీ చేయండి, ఏసీబీతో ఎంక్వైరీ చేయించండి, వాటి మీద కేసు కేసులు పెట్టండి.
ఉమ్ ఉమ్
ఎవరో ఎక్కడో ఒక చోట జరిగిందని చెప్పేసి మొత్తం వ్యవస్థనే మార్చేస్తానంటే అది కరెక్ట్ కాదు.
ఉమ్ ఉమ్
కాబట్టి ఈ రోజు మేము చెప్పేది ఏంటంటే కార్మికులు కొంతమంది తీసేశారు. ఒక వెయ్యి మంది దగ్గర అవినీతి జరిగితే ఐదు వేల మంది ఉద్యోగాలు ఎందుకు తీసేశారు?
ఉమ్
ఉత్పత్తి రోజు రోజుకి పెరుగుతుందని మీరే చెప్తున్నారు.
ఉమ్
మరి మూడు నాలుగు రోజులు ఉత్పత్తి ఎందుకు పడిపోయింది?
ఉమ్
నాణ్యమైన వర్కర్లు ఇక్కడ లేక ముప్పై సంవత్సరాల అనుభవం వర్కర్లు ఐదు వేల మందిని తీసేస్తే
ఉమ్
ఒక రైల్వే వ్యాగన్కి వ్యాగన్కి మధ్య ఉదాహరణకి డీకప్లింగ్ చేయాలంటే మీరు నేను చేయాలంటే అరగంట పడుతుంది.
ఉమ్
అక్కడ రోజు పనిచేసేవాడు పనిచేస్తే ఐదు నిమిషాలు డీకప్లింగ్ చేయగలడు. వచ్చిన రైల్వే రేకులను డీకప్లింగ్ చేసి అన్లోడ్ చేయడం చేతకాలేదు కాబట్టి ఈరోజు ఉత్పత్తి ఆగిపోయింది.
ఓకే. ఉమ్
సూట్లు జామ్ అయిపోతే వర్షాకాలంలో వాటిని క్లీన్ చేసే శక్తి ఆ టెక్నాలజీ ఉన్న ఓల్డ్ వర్కర్స్ తీసేశారు కాబట్టి ఉత్పత్తి ఆగిపోయింది.
ఉమ్
మ్యాన్ పవర్ ఎక్కువ అని చెప్పి తొలగించారు కాబట్టి వర్షాకాలంలో ఎక్కువ మ్యాన్ పవర్ని పెట్టి ఆ కన్వేర్లు సూట్లు జాములు జామ్ అవ్వకుండా నిరంతరం క్లీన్ చేస్తుండాలి మాన్యువల్గా. అది చేయలేదు కాబట్టి ఉత్పత్తి ఆగిపోయింది.
ఉమ్
ఒక కన్వేర్ బెల్ట్ తెగిపోతే కన్వేర్ బెల్ట్ ఉద్యోగులు వేసేవారు. ఒకసారి కన్వేర్ బెల్ట్ జాయింట్ వేస్తే మరలా జాయింట్ చూసే పని లేదు దాన్ని. కానీ ఇప్పుడు ఎవరో తీసుకొచ్చి చేపిస్తూ ఉన్నారు, వేసి మూడు రోజులకి దిగిపోతూ ఉంది.
ఉమ్
ఇవన్నీ కూడా నిరంతరం స్టీల్ ఇండస్ట్రీ అనేది ఈ రోజు కూడా ఎంత టెక్నాలజీ అభివృద్ధి అయినా లేబర్ ఓరియంటెడ్ జాబ్తో నడిచే కంపెనీ ఇది.
ఉమ్
కాబట్టి యాజమాన్యం ప్రభుత్వం మొత్తం కలిపి లెక్కలు వేసుకుంటే లేబర్ ఖర్చు పెట్టేది ఎనిమిది రూపాయలు మాత్రమే వంద రూపాయల్లో.
ఓకే.
అరవై రూపాయలు రా మెటీరియల్స్ ఖర్చు పెడుతున్నారు. ఆ రా మెటీరియల్స్ మీరు అందుబాటులో లేక గవర్నమెంట్ డైరెక్ట్గా ఇవ్వక ప్రైవేట్ కొని ఎక్కువ డబ్బులు దోచుకుంటారు. దాని మీద సిబిఐ ఎంక్వైరీ కంప్లైంట్లు పెట్టాం. పాత సీఎంని ఇంటికి పంపించారు. ఇప్పుడు కుదురుమ గారిని దగ్గర పెల్లెట్స్ కొంటున్నారు. దీనివల్ల అవినీతి జరుగుతుంది. దీని మీద ఎంక్వైరీ చేయాలా? ఎవరన్నా ఒక ఉద్యోగి దగ్గర డబ్బులు తీసుకుని ఉద్యోగం ఏపిస్తే ఆడి మీద చర్య తీసుకోండి, డౌటే లేదు. మేము ఓపెన్ ఛాలెంజ్, ఏ ఎంక్వైరీకైనా రెడీ వేయమని చెప్తున్నాం, దొరికిన పట్టుకుని లోపల వేయమని చెప్తున్నాం. కాబట్టి ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాష్ట్రానికే మనుకుడు లేని మహారాజుగా ఉంది. మూడు లక్షల కోట్ల ఆస్తి కలిగిన కంపెనీ విశాఖపట్నం. భారతదేశంలో ఏ స్టీల్ ప్లాంట్ లేని అర్హతలన్నీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉన్నాయి. దీనికి నేషనల్ హైవే కనెక్షన్ ఉంది, ఎయిర్పోర్ట్ కనెక్షన్ ఉంది, సీపోర్ట్ కనెక్షన్ ఉంది, రైల్వే కనెక్షన్ ఉంది. ఇన్ని కనెక్షన్స్ ఉన్న ప్లాంట్స్ ఎక్కడ కూడా లేవు భారతదేశంలో. కాబట్టి దీనికి ఒక కాస్మోపాలిటన్ సిటీలో ఇరవై వేల ఎకరాల భూమి ఉన్నది. ఈ భూమి మీద, ఈ కంపెనీ మీద కన్నేశారు కాబట్టి నేను దోచుకోవడం కోసం తప్పుడు వాదనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి గతంలో ప్రొడక్షన్ రాలేదు, ఇప్పుడు వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. గతంలో ప్రొడక్షన్ రావడానికి కారణం ఎవరు? ఈ bjp ప్రభుత్వం కాదా? రా మెటీరియల్ ఎందుకు ఇవ్వలేదు గత మూడేళ్ళు? రా మెటీరియల్ ఇవ్వలేదు కాబట్టి మూడు పర్సెంట్ రెండు పర్సెంట్ పడుకోబెట్టారు. ఇప్పుడు రా మెటీరియల్ ఇస్తుంటే మేము ఉత్పత్తి చేస్తూ ఉన్నాం. కార్మికులు, కార్మిక సంఘాల రోల్ ఎక్కడంటే మీరు చెప్పిన పని చేయటం, ఉత్పత్తి నూటి నూరు శాతం తీసుకురావడంలో ఉంటుంది. దాన్ని రా మెటీరియల్ తీసుకురావాలని బాధ్యత, అరేంజ్ చేయాలని బాధ్యత యాజమాన్యం అంతే, అంటే ప్రభుత్వం అంతే. మేము ఛాలెంజ్ చేసాం, మాకు కావాల్సిన వందేళ్లు సరిపడా ఐరన్ ఓరు ప్రభుత్వం దగ్గర ఉంది, వందేళ్ళు సరిపడా కోల్ ప్రభుత్వం దగ్గర ఉంది, ఖాళీ రైల్వే రేకులు రైల్వే డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఈ మూడు మాకు ఇవ్వండి సమృద్ధిగా, మేము రోజుకి పది కోట్లు చొప్పున లాభాలు తీసుకొస్తాం. పది కోట్లు ఇంటూ మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వేల ఆరు వందల యాభై కోట్ల రూపాయలు నగదు లాభాలు తెచ్చి మీ పార్లమెంట్ మెట్ల ముందు పెడతామని చెప్పి గతంలో అడిగారు మీడియా సాక్షిగా. దానికి ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? ఎన్ఎండిసి గవర్నమెంట్, ఎన్ఎండిసిలో ఉన్న ఐరన్ ఓర్ మనకి ఇవ్వడం అనేసి ప్రైవేట్ వాళ్ళకి అమ్ముకుంటున్నారు. దీనికి ఎవరు బాధ్యులు? అదే ఎన్ఎండిసిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లోడ్ చేశారని చెప్పేసి ఒక ప్రైవేట్ కంపెనీకి ఇవ్వాలని చెప్పేసి ఆ వర్కర్ని సస్పెండ్ చేశారు. దీనికి ఎవరు బాధ్యులు? ఇదే మంత్రి గారు ఆధ్వర్యంలో నడుస్తున్న, స్టీల్ మంత్రి గారు ఆధ్వర్యంలో నడుస్తున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి సంవత్సరం నుంచి జీతాలు ఇవ్వట్లేదు సరిగా, మీకు తెలుసా?
అవునవును.
జీతాలు లేకుండా కూడా పనిచేస్తా ఉన్నాం, లాభాలు తీసుకొస్తా ఉన్నాం. నూతనంగా ఇవాళ పదివేల ఉద్యోగాలు తీసేశారు. మరి యువత andhra రాష్ట్రంలో అనేక మంది ఉన్నారు, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వచ్చు కదా.
ఇవాళ మ్యాన్ పవర్ లేక ప్రొడక్షన్ పడిపోతూ ఉంది.
అవును, ఇప్పుడు ఈ ఏడాది మే నెలలో కూడా నాలుగు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ని కూడా తీసేసినట్లుగా తెలుస్తోంది. మరి వారి ప్లేస్ లో ఒడిశా, జార్ఖండ్ నుంచి ఎటువంటి అనుభవం లేని వాళ్ళని రీప్లేస్ చేసినట్లుగా తెలుస్తోంది. మరి ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకోవాలి?
వాస్తవ వాస్తవేనమ్మా, ఐదు వేల మంది ఉద్యోగం తీసేశారు.
ఉమ్, ఉమ్,
వారి స్థానంలో అనుభవం లేనటువంటి జార్ఖండ్ నుంచి ఒరిస్సా నుంచి తీసుకొచ్చి వెయ్యి మంది పెట్టారు. మళ్ళీ మధ్యకాలంలో ఇంకా పెడతా ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఇది కాదని ఎవరైనా చెప్పగలరా? ఈ వెయ్యి పదిహేను వందల మంది కొత్తగా పాసులు చేసి తీసుకెళ్లారు.
ఉమ్,
పాత వాళ్ళు తీసేయటం ఏంటి, కొత్త వాళ్ళు తీసుకురావడం ఏంటి?
ఉమ్,
ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎవరు పోరాడకూడదు.
ఓకే.
నా నా వరకు నాకే ఛార్జ్ షీట్ ఇచ్చారు. ఏమని ఇచ్చారు? టీవీలో మాట్లాడానంట, పత్రికలో స్టేట్మెంట్ ఇచ్చానంట.
ఉమ్, ఉమ్,
నేను తప్పు చేశానా?
ఉమ్,
నేను ఒక ఉద్యోగి, సాధారణ ఉద్యోగిని.
ఉమ్.
ఒక అవినీతి ప్రశ్నించే హక్కు నాకు లేదా?
తప్పకుండా ఉంది, ప్రతి ఒక్క పౌరుడికి ఉన్న హక్కు.
నేను మీడియాతో మాట్లాడకూడదా?
మాట్లాడొచ్చు.
మాట్లాడాను కాబట్టి నాకు ఛార్జ్ షీట్ ఇచ్చారు. ఎందుకంటే దౌర్భాగ్యం ఉంది భారతదేశంలో.
ఉమ్,
వేరే వేరే దాని మీద ఛార్జ్ షీట్ ఇస్తే రెడీ. నేను వీఆర్ఎస్ కోసం మాట్లాడానంట, కాంట్రాక్ట్ గారిని తీసేందుకు మాట్లాడానంట.
ఓకే.
కాబట్టి హెచ్ఆర్ఏ తీసేశారు, ఇచ్చే హెచ్ఆర్ దానికోసం మాట్లాడానంటే కాబట్టి కార్మిక నాయకుడికి ఛార్జ్ షీట్లు ఇస్తా ఉన్నారు.
ఉమ్,
అంటే భయపెట్టి బతకాలనుకుంటా ఉన్నారు. స్థానికులు ఉద్యోగాలను తీసేసి బయట వాళ్ళని పెట్టుకుంటే పోరాటం ఆగిపోద్ది కాబట్టి, వాళ్ళు మాట్లాడరు కాబట్టి, వాళ్ళు క్వశ్చన్ చేయరు కాబట్టి బయట వాళ్ళని పెట్టుకుంటా ఉన్నారు.
ఉమ్,
ఎవరికైనా సరే ఒకటే ఓపెన్ ఛాలెంజ్. ఇవాళ నిజంగా మ్యాన్ పవర్ ఎక్కువైపోతే ఉద్యోగాలు తీసేసి కొత్త వాళ్ళు ఎందుకు పెట్టారు? మళ్ళా
ఉమ్,
ఆ పెట్టిన అతను మొన్న ఈ మధ్య విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లోపల నూట నూట యాభై కిలోమీటర్ల రైల్వే ట్రాక్ ఉంటుందండి.
ఓకే.
ఆ నూట యాభై కిలోమీటర్ల రైల్వే ట్రాక్ ఎక్కడుందో ప్రతి కార్మికుడు తెలుసు.
ఉమ్,
కొత్త వాడిని తీసుకొచ్చి పెడితే వాడు రైల్వే ట్రాక్ మీద సెల్ ఫోన్ మారుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మొన్న వెనకాల నుంచి ట్రైన్ కొట్టే ట్రైన్ లాక్కెళ్ళిపోయింది.
ఉమ్,
కాబట్టి ఇంత ప్రమాదకరమైన ఏరియాల్లో అధునాతనమైన టెక్నాలజీ ఉన్నటువంటి ప్లాంట్లో క్రమశిక్షణ కలిగిన నైపుణ్యం కలిగిన వర్కర్లు తీసేయడం అంతరార్థం ఏంటి?
ఉమ్, ఉమ్, ఎస్.
నువ్వు నిజంగా మ్యాన్ పవర్ ఎక్కువ తీసేసి ఒక్కడు కూడా పెట్టుకోకూడదు. ఎందుకు పెట్టుకుంటున్నావు?
ఉమ్,
నీ సమాధానం చెప్పాలి ప్రభుత్వం. ఇది ఇది ఇదంతా ఏమిటంటే స్టీల్ ప్లాంట్ లో కాపలా కాసేది గత నాలుగు దశాబ్దాలుగా సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్.
ఉమ్,
వాళ్ళు ఎక్కువ తీసేశారు. వాళ్ళ ప్లేస్ లో స్టేట్ స్పెషల్ పోలీసులు పెడతారు లోపల, వాళ్ళ జీతాలు ఇవ్వక్కర్లేదా?
ఉమ్హు.
ఏంటి కుట్ర? అంటే మొత్తం కలిపి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఎవరు కూడా ప్రైవేటీకరణ కోసం మాట్లాడకుండా ఉండాలి.
ఉమ్, అంటే దానికోసమే ఇంతమందిని తీసేస్తున్నారు అయితే వర్కర్స్ ని.
నాకు నచ్చ మాకు నచ్చింది మేము చేస్తాం, లేకపోతే ఇప్పటికే ఈ రోజు మీరు పంతొమ్మిది వేల టన్నులు హాట్ మెటల్ కావాలంటే పంతొమ్మిది వేల టన్నులు ఉత్పత్తి చేస్తా ఉన్నాం, ఆరు మిలియన్ టన్నులు ఉత్పత్తి చేస్తా ఉన్నాం, బ్రహ్మాండంగా ఉత్పత్తి మీరు ఒప్పుకుంటున్నారు.
ఉమ్, ఉమ్,
మళ్ళా నలభై ఆరు విభాగాలను ప్రైవేటీకరణ చేస్తూ ప్రత్యేకమైన కాంట్రాక్టర్లను ఢిల్లీ నుంచి తెచ్చాల్సిన అవసరం వచ్చింది.
ఉమ్,
అంటే నలభై ఆరు మంది చేతిలోకి ప్లాంట్ తీసుకుంటే అందులో ఏ ఇద్దరు ముగ్గురు కుమ్మక్కైనా ప్లాంట్ మొత్తం క్లోజ్ అయిపోతుంది.
ఉమ్,
నలభై ఆరులో ఏ ఇద్దరు ముగ్గురు డ్రామా చేసినా ప్లాంట్ ఖచ్చితంగా మూతపడిపోతుంది.
ఓకే.
ఇప్పుడు అర్థమవుతుంది ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల మీద, ఉత్పత్తి మీద ప్రేమ కంటే కూడా ఇరవై వేల ఇరవై వేల ఎకరాల భూమి మీద ప్రేమ ఎక్కువైంది. దీనికి సమాధానం చెప్పాలి.
ఎస్, అయితే రాములు గారు, మరి ఇప్పుడు ఏవైతే జరుగుతున్నాయో వీటన్నిటికీ కారణం అంటే దీంట్లో ఖచ్చితంగా ప్రభుత్వాల పాత్ర ఉంది అంటారా?
ఖచ్చితంగా పాత్ర ఉందమ్మా. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు మేము గ్రాంట్ ఇచ్చామని చెప్పి ఒక చెబుతూ స్ట్రాటజిక్ sail నిర్ణయాన్ని ఎందుకు వెనక్కి తీసుకోలేదు? మీరు ప్రభుత్వం నుంచి పెట్టుబడి పెట్టామని చెప్తున్నారు, సంతోషం. మరి ప్రైవేటీకరణ నిర్ణయాన్ని రద్దు చేయాలి కదా. చేయలేదంటే కుట్ర ఉందని అర్థమవుతుంది దాంట్లో. వారం క్రితం ఉత్తరప్రదేశ్ చెందిన ఒక యాదవ్ గారు ప్రశ్న అడిగితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రక్రియ కొనసాగుతుందని చెప్తున్నాడు పార్లమెంట్ లోనే. రెండో పక్క సెయిల్లో కలపమని అడిగాం. సెయిలే పాకిస్తాన్లో లేదు, భారతదేశంలో ఉంది, స్టీల్ మినిస్ట్రీలో ఉంది. రెండింటి కలిపితే భారత ప్రజలకు ఉపయోగం, ప్రభుత్వానికి ఉపయోగం, ట్యాక్స్లు వస్తాయి, రూపాయి ఖర్చు లేదు. కలపరట. సొంత గనులు ఇమ్మని అడిగాం. వంద ఏళ్ళు సరిపడా మీద గనులు ఉన్నాయి. ఆ గనులు ఇస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏటా మూడు వేల కోట్ల రూపాయలు మిగులుతుంది. ఆ మిగిలిన డబ్బులు మూడు వేల కోట్లు ఎవరు? ప్రజల డబ్బులు. స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ కాదు, స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ది కాదు. కరోనా కాలంలో మెడికల్ ఆక్సిజన్ లేక జనం చచ్చిపోతా ఉంటే మెడికల్ ఆక్సిజన్ కోసం ఉత్పత్తి ఆపుకుని మెడికల్ ఆక్సిజన్ ఉత్పత్తి చేసి పదకొండు వేల రూపాయలకి ఇచ్చాం టన్ను. బయట మార్కెట్లో రెండు లక్షల రూపాయలు అమ్ముకున్నారు బ్లాక్ మార్కెట్లో. ఇవాళ నిన్న ఇవాళ పత్రికలో చూసాం, మాకు యూరియా కోట ఇవ్వండి అని చెప్పేసి రైతులు రోడ్ల మీద ధర్నాలు చేస్తూ ఉన్నారు. కానీ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో అమోనియా ఉత్పత్తి అవుతుంది. రైతులు అమోనియా అదే రేటుకి ఉత్పత్తి ఇస్తా ఉన్నాం. ఇది ఎవరిది? ప్రజల ప్లాంట్. దీంట్లో వచ్చిన ప్రతి ఫలం కూడా ప్రజలకి చెందాలి. మూడు లక్షల కోట్ల విలువైన ఈ కర్మాగారం ప్రజల ఆస్తి, ప్రజల ఆస్తిగా ఉండాలి తప్ప, ప్రభుత్వ ఆస్తిగా ఉండాలి తప్ప ఇది ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెడతారంటే చూస్తూ సమస్య లేదు. మేము దేనికైనా రెడీ.
ఓకే.
చంపేస్తారా, పొడి చేస్తారా, కరిచేస్తారా, అరెస్ట్ చేస్తారా, జైల్లో పెట్టేస్తారా? అసలు విషయం పక్కన పెట్టేసి కార్మికులు పనిచేయడం లేదని ఎవరో ఉద్యోగాలు డబ్బులు తీసుకున్నారు, ఖచ్చితంగా తీసుకుని ఉండొచ్చు, కాదు నేను అంటలా, తీసుకుని అరెస్ట్ చేయండి.
ఓకే,
మీ చేతిలో చట్టాలన్నీ ఉన్నాయి, తీసుకోండి, యాక్షన్ తీసుకోండి వాడి మీద.
రైట్. Thank you Ramulu గారు, thank you so much మీ యొక్క అభిప్రాయాన్ని మాతో పంచుకున్నందుకు.
మరిన్ని విశాఖ ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.